హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara పెన్షన్లకి సంబంధించి ఈరోజు కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయి. సో ఈ పెన్షన్ అప్డేట్లలో కొన్ని ముఖ్యాంశాలు కూడా మీతో నేను డిస్కస్ చేయబోతున్నాను. ఒకటి వచ్చేసి కొత్తగా పెన్షన్ అప్లై చేసుకున్న వారికి పెన్షన్లు ఎప్పటి నుండి ఇస్తారు, అలాగే కొత్త పెన్షన్ పథకానికి సంబంధించిన కొత్త విధానాలు, అంటే రీసెంట్గా మనకి చేయూత పథకం ద్వారా 4016, వికలాంగులకు సంబంధించి 6016 అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఏ పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే ఈ నెల పెన్షన్కి సంబంధించిన అప్డేట్స్. సో ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్కి వెళ్ళిపోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్ ఏంటి అంటే, మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీ వద్దకు తీసుకొస్తూ ఉంటాను. అండ్ అప్డేట్స్ మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే, మంత్రి మండలి భేటీలో మొన్న 20 లక్షల కొత్త పెన్షన్ అప్లికేషన్లు వచ్చినట్లుగా తెలిసినట్లు సమాచారం అయితే ఇచ్చారనమాట. ఈ ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తులలో 20 లక్షలకి పైగా పెన్షన్లు కొత్తవి ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ 20 లక్షలకి సంబంధించిన పెన్షన్లు కొత్తవి ఎప్పుడు ఆమోదం తెలుపబోతున్నారు అంటే, ఖచ్చితంగా ఇవి లోక్సభ ఎన్నికల తర్వాత ఆమోదం పడబోతుంది అనేది ఈ సందర్భంగా మీరు తెలుసుకోవాలి. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో 4016 రూపాయలకు సంబంధించిన చేయూత పెన్షన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది. ఈ చేయూత పెన్షన్కి సంబంధించిన నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినట్లుగా తెలుస్తుంది. కానీ ఈ ఎన్నికల కోడ్ కారణంగా మొత్తం ప్రతి నెలకి కావాల్సింది 1000 కోట్ల రూపాయలు, ఒక 1000 కోట్ల రూపాయలు కావాలన్నమాట. ఈ కోట్ల రూపాయలకి సంబంధించిన డబ్బులని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ బడ్జెట్లో రూపొందించుకొని ఈ నిధుల జమకి ఆలోచన చేసినట్లుగా తెలుస్తుంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల దీనికి సంబంధించి లోక్సభ ఎన్నికల తర్వాత పోస్ట్ పోన్ చేసుకున్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. అలాగే ఇక ఫైనల్గా వచ్చేసినట్లయితే ఈ నెల పెన్షన్లు అంటే అవి ఫిబ్రవరి నెల పెన్షన్ ఏదైతే ఉందో అది మార్చి నెలలో ఇప్పుడు దాదాపుగా 70% వరకు పెన్షన్లు అనేవి పూర్తి చేసింది. సో ఇంకా 30% మందికి పెన్షన్లు రావాల్సి ఉన్నది. అది కూడా 23 నుండి 30వ తారీఖు మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో పెన్షన్లు అనేవి ఇవ్వబోతున్నారు. మీ తపాలా కేంద్రాల వద్ద మాత్రమే పెన్షన్లు తీసుకోవాలి, దళారుల చేత నమ్మి మోసపోవద్దు అని చెప్పేసి అధికారులు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. పెన్షన్లకి సంబంధించిన తాజా అప్డేట్లపై ఈ రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఈ విధంగా ఉంది. సో ఇలాంటి మరెన్నో అప్డేట్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ధన్యవాదాలు.